Praise the Lord. ఈ ఉదయకాలము దేవుని వాక్యంను ధ్యానించుకోవడానికి దేవుడు మనకిచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి దేవునికి వందనం చెల్లిద్దాం. మీకందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మరొక నూతన దినాన్ని దేవుడు మనకిచ్చాడు. అనుదినము ఆయనకు మన పట్ల నూతనంగా వాత్సల్యం పుట్టుచున్నది. అందుని బట్టి ఆయనకు మనం ఎంతైనా కృతజ్ఞంగా ఉండాలి. ఈ దినమంతా కూడా దేవుని యొక్క కాపుదలలో మనం ఉండాలని ఆయన యొక్క నడుపుదల కొరకు మనము ప్రార్థిద్దాం. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త కీర్తనల గ్రంథము నలభై రెండవ కీర్తన పదకొండవ వచనము. నా ప్రాణమా, నీవేళ కృంగి ఉన్నావు, నాలో నీవేళ తొందరపడుచున్నావు. దేవుని యందు నిరీక్షణ ఉంచుము, ఆయనే నా రక్షణకర్త, నా దేవుడు, ఇంకను నేను ఆయనను స్తుతించెదను. ఈ మాటలు మరి కీర్తనాకారుడు కోరహు కుమారులు రచించిన దైవ ధ్యానం అని రాయబడి ఉన్నది. మరి ఈ కోరహు కుమారులు ఎందుకు కృంగి ఉన్నారు? వారిలో ఎందుకంత కృంగుదల ఉన్నది? వారికి ఎవరు వారిని ఎవరూ లేవనెత్తడం లేదు, వారిని ఎవరూ ప్రోత్సహించడం లేదు, వారికి ఎవరూ ధైర్యం చెప్పడం లేదు. వాళ్ళలో ఎలాంటి వారికి ఆధారంగా ఎవరు కూడా సపోర్టివ్గా ఉన్నట్టుగా కనిపించదు. అందుకే మరి వారి యొక్క కీర్తనలో అంటున్నటువంటి మాట, నా ప్రాణమా నీవేళ కృంగి ఉన్నావు అని తమకు తామే తన ప్రాణానికి తాను చెప్పుకుంటూ ఉన్నారు. ఎందుకు తొందరపడుతున్నావు, ఎందుకు కృంగి ఉన్నావు, దేవుని యందు నిరీక్షణ ఉంచు అని తమకు తామే ధైర్యం చెప్పుకుంటూ ఉన్నారు. ఎందుకంట అంటే ఆయనే నా రక్షణకర్త, నా దేవుడు, ఇంకనూ నేను ఆయనను స్తుతించెదను. వీరి యొక్క ఎంత నిరుత్సాహము నిస్పృహలో వారు ఉన్నప్పటికీ కూడా వారిలో ఉన్నటువంటి ధైర్యము, వారిలో ఉన్నటువంటి విశ్వాసం ఏమంటే దేవుడు తమకు రక్షణకర్త, దేవుడు తమను రక్షిస్తాడు, దేవుడు వారికి తోడుగా ఉంటాడు, ఆయన ఎంతగానో వారిని లేవనెత్తుతాడు అన్న ఆశ వారికి ఉంది, నిరీక్షణ ఉన్నది. అందుకే నిరీక్షణ ఉంచు అని తమ ప్రాణానికి తామే చెప్పుకుంటూ ఉన్నారు. అలాంటి నిరీక్షణ జీవితము మనం కలిగి ఉండాలి. క్రైస్తవులుగా మనము ఎప్పుడు కూడా కృంగిపోకూడదు. మనకు దేవుడు మనకి ఎప్పుడు కూడా తోడుగా ఉంటాడు. ఆయన మనల్ని లేవనెత్తే దేవుడు. ఇది నా ఈ చివరి నిమిషంలో, చివరి క్షణంలో, అంటే ఇంకా నేను కృంగిపోతున్నాను, ఇంకా నా వల్ల కాదు, ఇంకా నేనైతే నా ప్రాణం తీసుకో అని ఏలియా అడిగాడు. మరి అతడు ఎంత చాలా ఒక్కొక్కసారి అది ఆలోచిస్తే అంత గొప్ప దైవభక్తుడు, అంత గొప్ప దైవజనుడు, ప్రవక్త. మరి తాను ప్రార్థిస్తే ఆకాశం నుంచి అగ్ని, బలమైన అగ్ని దిగి వచ్చి రాళ్లను కూడా బుగ్గి చేసేసింది, కందకంలోని నీటిని ఆరిపోజేసింది.
అగ్నిని ఆరిపోజేసింది. అంత గొప్పగా బలిని కంప్లీట్గా దహనం చేసేసి మరి రాళ్లను కూడా బుగ్గి చేసేసినంత గొప్ప శక్తివంతమైన అగ్ని దిగి రావడం మరి మనకు మనకు తెలుసు కదా. అంత గొప్ప ప్రవక్త ఒక్కసారి ఎలి ఆ యెజబెలు అనేటువంటి స్త్రీ, ఆమె ఒక మూర్ఖురాలు, ఆమె ఒక బయల్జబూలును, ఆ బయలుదేవతను ఆశ్రయించినటువంటి ఆమె. అలాంటి ఆమె బెదిరిస్తే ఈయన బెదిరిపోవడం ఎంత హాస్యాస్పదంగా కూడా అనిపిస్తుంది కదా. అయితే అతడు ఎంతగా పాపం కృంగిపోయాడు, ఎంతగా భయపడ్డాడు. అతడు అసలు పనివానికి కూడా తెలియకుండా పనివాడిని ఒక చోట ఉంచి నేను నేను వెళ్ళొస్తానుండు, ఇక్కడ నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పి అతను ఎక్కడికో అరణ్యంలోనికి వెళ్ళిపోయి బదరి వృక్షం కింద కూర్చుని అతడు దిగులు పడుతూ దేవుణ్ణి ప్రార్థిస్తున్నటువంటి మాట, ప్రభువా ఇంకా చాలు, ఇంకా నన్ను తీసుకో అని చెప్తున్నాడు. అంత కృంగుదల అతనికి వచ్చేసింది. ఎప్పుడు కూడా మరి కృంగుదల ఉండకూడదు. దేవుడైతే ఆ కృంగుదలని ఏమాత్రము ఎంకరేజ్ చేయలేదు. దేవుడు ఏలియాతో మాట్లాడాడు, కానీ నువ్వెందుకు కృంగి ఉన్నావు, నువ్వు లే అని చెప్పలేదు. ఆయన అతని అతనికి ఇంకా కొన్ని బాధ్యతలు అప్పగించి అతని యొక్క సమయం అయిపోయే వరకు కూడా అతన్ని లోకంలో ఉంచి అతని వల్ల ఏ ఏ కార్యక్రమాలు జరగాలో అవన్నీ కూడా జరిగించుకున్న తర్వాతనే ఆయన ఏలియాను కొనిపోవడం జరిగింది. మరి నీ జీవితంలో నా జీవితంలో కూడా ఆయన యొక్క ప్రణాళిక ఉన్నది. ఆ ప్రణాళిక నెరవేర్చడం కొరకు ఆయన మనల్ని వాడుకుంటాడు. మరి మనము ఎప్పుడు కూడా కృంగిపోవాల్సిన అవసరము లేదు. మరి యోనా కూడా కృంగిపోయాడు. యోనా అనుకున్నాడు, ఇంతమంది నీనెవె ప్రజలు మార్పు పొందారు, వారిని దేవుడు శిక్షించడు, కాబట్టి నేను ఎందుకు ఇంకా బ్రతుకుండడం. అసలు ఇంత అతని యొక్క ఆలోచన కూడా ఎంత హాస్యాస్పదంగా, కేవలం ఆ యొక్క తోనే అతడు కృంగిపోయి నేను ఇంకా చచ్చిపోవడం మేలా అని అంటాడు. అంటే అంత కృంగుదల చిన్న విషయానికే. మరి అయితే దేవుని యొక్క ప్రేమ ఎంత గొప్పదంటే ఆయన అంటున్నాడు, నువ్వు పుట్టించలేదు, నువ్వు సృజించలేదు, నువ్వు నీళ్లు పోయలేదు, నువ్వు నాటలేదు, ఆ చెట్టు మొలిచింది, అది ఎంతగా నీకు నీడనిచ్చింది, అప్పుడేమో సంతోషించావు. ఒక్క పురుగు వచ్చి తొలిచివేసి ఆ చెట్టు ఎండిపోగానే ఇంత కృంగుదల నీకు వస్తుందే, అంత ఒక చిన్న చెట్టు గురించి నువ్వు అంత చింతపడుతున్నావు. మరి నేను ఇంతమంది ప్రజలను నేను సృష్టించాను, ఇంతమంది ప్రజలు నాశనానికి వెళ్తూ ఉంటే నేను నా మనసు ఎలా ఉంటుంది? ఎవరైనా నశించడం నాకు ఇష్టమా? నాకు ఇష్టం లేదు కదా అని దేవుడు యోనాతో చెప్పినట్లుగా మనము యోనా గ్రంథంలో చూస్తాం. దేవునికి ఎంత ప్రేమ, దేవునికి ఎంత మన పట్ల శ్రద్ధ ఉన్నది ఒకసారి మనం ఆలోచిద్దాం. మనం ఎప్పుడు కూడా కృంగిపోవాల్సిన పని లేదు, నిరీక్షణ కలిగి ఉండమని మరి ఇక్కడ వాక్యం చెప్తూ ఉంది. మరి వాళ్ళైతే ఆ కోరహు కుమారులు చెప్తున్నటువంటి మాట, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నా ప్రాణము నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది, నా ప్రాణము దేవుని కొరకు తృష్ణ కొనుచున్నది అని వారు ఎంతగానో ప్రార్థిస్తూ మేము కృంగిపోతూ ఉన్నాము, ఎందుకంటే నీ సన్నిధికి రాలేక వారు కృంగిపోతున్నారు. వారి యొక్క కృంగుదల కేవలం దేవుని గురించే. మన యొక్క కృంగుదల కూడా అలాగే ఉండాలి తప్ప ఈ లోక విషయాలకు కాదు, ఈ చిన్న చిన్న విషయాలకు కాదు. దేవుని దృష్టిలో అలాంటివి చాలా చిన్నవి. కానీ మనము దేవుని యొక్క సన్నిధిని వెతకాలని ఎప్పుడైతే ఆశపడి ఆయన సన్నిధిలో గడపాలని ఎప్పుడైతే ఆశపడతామో అలాంటప్పుడు మనకు వచ్చే కృంగుదల నుంచి దేవుడు వెంటనే లేవనెత్తుతాడు. మనం ఎప్పుడు కూడా కృంగిపోకుండా ఆయన సన్నిధిని మనకు అనుగ్రహిస్తూ ఆయన యొక్క తన యొక్క సహవాసం మనం కలిగి ఉండేలాగా ఆయన చూసుకుంటూ ఉంటాడు. మనము సంతోషం కలిగి దేవుని మందిరమునకు నడిచినటువంటి సంగతిని వారు జ్ఞాపకం చేసుకొని కృంగిపోతున్నారు. ఎందుకు అంటే వారు దేవునికి ఇశ్రాయేలీలు దేవునికి వ్యతిరేకంగా పనిచేసినందువల్ల వలన, ఇశ్రాయేలీలకు వ్యతిరేకంగా జీవించినందువలన, విరోధంగా జీవించినందువల్ల, అవిధేయులై జీవించినందువల్ల వారు అనేక దేశాలకు చెదరగొట్టబడ్డారు. అక్కడ వారికి దేవాలయానికి వెళ్ళే అవకాశం లేదు. ఆలయానికి వెళ్ళి దేవుని స్తుతించి ఆయనను సన్నుతించి బలులు అర్పించే ఆ ప్ర ఆ యొక్క అవకాశం లేకుండా పోయింది. కాబట్టి వారు ఎంతగానో కృంగిపోతూ ఉన్నారు. నా ప్రాణము కరిగిపోతుంది, నా ప్రాణము కృంగిపోతుంది అని చెప్పుకుంటూ మరి వాళ్ళు నిరీక్షణతో ప్రార్థన చేస్తున్నారు. ఎందుకంటే ఎప్పుడైనా సరే నేను తిరిగి వెళ్తాను, ఎప్పుడైనా సరే నేను తప్పకుండా తిరిగి ఆ దేవుని ఆలయంలో దేవునిని ఆరాధిస్తాను అనే ఒక నిరీక్షణ కలిగి వాళ్ళు ఉన్నారు. నిరీక్షణ అంటే ఏంటో మనకు తెలుసు కదా. నిరీక్షణ అంటే అదృశ్యమైనవి ఉన్నవి అనుటకు రుజువుగా మనకు ఉండేటువంటి నిరీక్షణ విశ్వాసం వలన కలిగేది. ఆ విశ్వాసము నీకున్నప్పుడు నువ్వు నిరీక్షణ కలిగి ఉంటావు. మరి హబక్కూకు కూడా అలాగే అంటున్నాడు. నా నా ద్రాక్ష తోటలో ఇప్పుడు నా ద్రాక్ష తోటలో పూలు లేవు, ఫలం ఫలించలేదు, అసలు ఫలమే లేదు, కానీ ప శాలలో పశువులు లేవు. అయితే ఇవన్నీ ఏమీ లేకపోయినా కూడా నేను యెహోవాయందు ఆనందిస్తాను. ఎందుకంటే ఏదో ఒక దినం దొరుకుతుంది నాకు, ఒక దినం వస్తుంది, ఆ దినము నేను తప్పకుండా దేవునిని చూడగలుగుతాను, దేవుని యొక్క సన్నిధిని పొందుకోగలుగుతాను. మరి అతను అంటున్నటువంటి మాటలు ఏమంటే, హబక్కూకు గ్రంథంలో చివరి వచనాలలో మనం చూస్తాం కదా, అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలివ చెట్లు కాపులేక ఉండినను, చేతి చేనిలోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను నేను యెహోవా యందు ఆనందించెదను అని చెప్తున్నాడు. ఎందుకంటే ఆయన రక్షణకర్త ఎవరు అంటే దేవుడే. కాబట్టి ఆ రక్షణకర్త యందు అతడు ఆనందిస్తూ దేవుని కొరకు ఎదురు చూస్తూ, నాకు తప్పకుండా దేవుడు నన్ను ఉన్నత స్థలముల మీద నడవజేస్తాడు, ఆయననే నాకు బలము అని అతడు ఎంతో ధైర్యంగా చెప్తున్నాడు. ఏదో ఒక దినాన అంజూరపు చెట్లు ఫలిస్తాయి, ద్రాక్ష చెట్లు ఫలిస్తాయి, ఒలివ చెట్లు కాపు కాస్తాయి, చేనిలో పైరు పంటకొస్తుంది, గొర్రెలు దొడ్డిలో తప్పకుండా తిరిగి వస్తాయి, సాలలు పశువులు కూడా వస్తాయి. ఇలాంటి నిరీక్షణ కలిగి ఉన్నాడు అతడు. తన యొక్క బలము దేవుడే అని అతడు నమ్మాడు. అందుకే అతడు ఎంతో ధైర్యంగా ఆ మాటలు చెప్పగలుగుతున్నాడు. మనం కూడా అలాంటి మాటలు చెప్పుకోగలగాలి. మనం కష్టంలో ఉన్నప్పుడు, ఇబ్బందులలో ఉన్నప్పుడు, సమస్యలలో ఉన్నప్పుడు మనం కృంగిపోకుండా సంతోషంగా దేవుని స్తుతించగలిగే స్థితిని మనం కలిగి ఉండడానికి మరి దేవుడే మనకు కృప చూపించాలి. అపోస్తలుడైన పౌలు కూడా ఎన్నిసార్లు ఎన్ని సమస్యలలో చిక్కుకున్నాడు. మరి అనేక మార్లు ఆయన జైలుకు వెళ్ళడం జరిగింది, చెరసాలకు వెళ్ళడం జరిగింది, అనేక మార్లు దెబ్బలు తిన్నాడు, గాయాలయ్యాయి, అవమానాలు పొందుకున్నాడు, నిందలు పొందుకున్నాడు. మరి ఇంత బా భయంకరంగా అతడు బాధలు పొందినా కూడా అతడు ఎప్పుడు కూడా దేవుని పైన విశ్వాసం అయితే వదులుకోలేదు. అతడు కంప్లీట్గా దేవుని పైన ఆధారపడి జీవించాడు. మరి తన యొక్క పని తనకు తెలుసు, తన పట్ల దేవునికి ఉన్న ప్రణాళిక తనకు తెలుసు. తను అధికారుల ఎదుట నిలబడాలి, వారికి వారితో దేవుని గురించి మాట్లాడాలి, ఇవన్నీ అతనికి తెలుసు కనుక అతడు ఎంతో ధైర్యంగా జీవించాడు. అతని యొక్క విశ్వాసం ఏంటంటే తాను బ్రతికి ఉంటే క్రీస్తు కొరకే, చావైతే ఇంకా లాభం అని చెప్తూ అతడు తను చనిపోతాను అని తెలిసినా కూడా ఏమాత్రము ధైర్యం విడవకుండా ఎంతో ధైర్యంగా ఉన్నాడు. చెరసాలలో ఉన్నప్పుడు కూడా మరి పౌలు సీలలు వారు మధ్యరాత్రి వేళ అంత గాయాలై రక్తం ఓడుతున్నా కూడా వారు కీర్తనలు పాడుతూ దేవుని స్తుతిస్తూ ఉండడం మనం చూసాము. ఆ విధంగా వారు అనేక మందిని రక్షించడం కూడా చూసాము. అలాంటి గొప్ప నిరీక్షణ కలిగినటువంటి జీవితము మనం కూడా కలిగి ఉండాలి. అబ్రహాము నిరీక్షణ ఎంతో గొప్పది. ఎందుకంటే అతనికి ఏమాత్రం అవకాశం లేదు పిల్లలు పుట్టే అవకాశం. కానీ అతడు దేవుని యొక్క వాగ్దానంను బట్టి, దేవుడు వాగ్దానం చేశాడు కదా, ఆయన తప్పకుండా నెరవేరుస్తాడు. వాగ్దానం ఇచ్చిన వాడు వాగ్దానం నెరవేర్చుటకు సమర్థుడు. వాగ్దానం ఇచ్చినవాడు తప్పకుండా నెరవేరుస్తాడు అతడు అని అతడు విశ్వసించి దేవునిపైన విశ్వాసంతో జీవించాడు. ఆ నిరీక్షణతోనే జీవించాడు. అందుకే అతడు తప్పనిసరిగా దేవుని యొక్క కుమారుని, దేవుడు తనకిచ్చినటువంటి ఆ వాగ్దాన పుత్రుని పొందుకోగలిగాడు. అలాంటి గొప్ప విశ్వాసం అతనికి కలిగి ఉన్న కనుకని అతడు ఏమని ఎంచబడ్డాడంటే నీతివంతునిగా తీర్చబడ్డాడు. ఎందుకు? కేవలం అతని యొక్క విశ్వాసాన్ని బట్టే. నీ జీవితంలో, నా జీవితంలో కూడా విశ్వాసము మనం కలిగి ఉన్నట్లయితే నిరీక్షణ కలిగి ఉంటాము. ఆ నిరీక్షణ వల్ల మనము తప్పకుండా మనం మనకేది కావాలో అది పొందుకోగలుగుతాము. ఎప్పుడు కూడా కృంగిపోము, మనము ధైర్యంగా జీవించగలుగుతాము. మరి ఈ కీర్తనాకారులు చెప్పినట్లుగా, నా ప్రాణమా నీవేళ కృంగి ఉన్నావు అని ఎందుకు తొందరపడుతున్నావు అని ప్రాణంతో చెప్పుకుంటున్నారు కదా. ఎందుకంటే దేవుడు రక్షణకర్త అని వారికి తెలుసు. కాబట్టి దేవుని యందు నిరీక్షణ ఉంచుకుంటే మనము ఎప్పుడు కూడా మరి సిగ్గునుందము, మనం ధైర్యంగా జీవించగలుగుతాము. కాబట్టి మనం ఏం చేయాలి? ఆయనను స్తుతించాలి. అంత అంత నిరుత్సాహంలో, అంత కృంగుదలలో ఉన్నప్పటికీ కూడా మరి వారు ఏమంటున్నారు? నేను ఇంకనూ నేను ఆయనను స్తుతిస్తాను. ఇంకను అంటే ఎట్లాంటి పరిస్థితి అయినా కూడా నేను స్తుతిస్తాను. షద్రకు మేషాకు అబేద్నెగోలు చెప్పినట్లు ఆయన మమ్మల్ని రక్షించకపోయినా పర్వాలేదు, మేము మాత్రం నీ బొమ్మకు మొక్కము అని చెప్పినట్లుగా అలాంటి ధైర్యము, అలాంటి విశ్వాసం మనం కలిగి ఉన్నట్లయితే మనం ఎంతనో సంతోషంగా ఉంటాం. మనలో నెమ్మది ఉంటుంది, మనలో శాంతి ఉంటుంది. ఎందుకంటే మనకున్నటువంటి విశ్వాసమే మనలను శాంతికి శాంతి కలిగి ఉండేలాగా నడిపిస్తుంది. ఆ విశ్వాసం వల్లనే మనము నెమ్మదిగా ఉండగలుగుతాము. ఎందుకంటే విశ్వాసం మనకేమిస్తుందంటే ధైర్యం ఇస్తుంది, కృంగుదలనివ్వదు, ధైర్యం ఇస్తుంది, నిరీక్షణనిస్తుంది. నిరీక్షణతో మనము ధైర్యంగా జీవించగలుగుతాం. నిరీక్షణతోనే మనము ఎదురు చూ ఎదురు చూస్తూ దేవుని యొక్క వాగ్దానము నెరవేర్చబడుతుందని ఎదురు చూస్తూ నిరీక్షించగలుగుతాం. ఈ దినం నీవు నేను ఏ స్థితిలో ఉన్నామో ఒకసారి మనం చూసుకుందాం. మనలో ఎలాంటి నిరీక్షణ ఉన్నది, మనలో ఎలాంటి విశ్వాసం ఉన్నది? కృంగుదలలో ఉన్నామా? అయితే లేవనెత్తబడదాం. ఎవరైనా అనారోగ్యంతో ఉంటూ ఇంకా నేను నేను ఇంకా నాకు ఇంకా లాభం లేదు, డాక్టర్లు చెప్పేశారు నువ్వు చనిపోతావు అని చెప్పారు. అయితే మనకుండే నిరీక్షణ ఏంటి? దేవుని యొక్క దేవుని దేవుడు చెప్పాడు కదా, నేను చావను, సజీవుడనై దేవుని కార్యాలను ప్రచురిస్తాను అని ధైర్యంగా ఒక కీర్తనకారుడు చెప్పినట్లుగా మనం కూడా ధైర్యంగా చెప్పగలగాలి. ఒకవేళ అది దేవుని చిత్తము, దేవుడు నిన్ను పిలుస్తున్నాడు లేదా నన్ను పిలుస్తున్నాడు అని అనుకున్నప్పుడు మనము ఎంతో ధైర్యంగా ఆ యొక్క సిద్ధపాటును కలిగి ఉండాలి. ఎందుకంటే మనము ఎక్కడికి వెళ్తాము? దేవుని దగ్గరికే కదా వెళ్తున్నాము. ఈ లోకంలో ఉండమంతే, కానీ సజీవులుగా మనం దేవుని దగ్గర ఉంటాము. నిద్రిస్తున్నటువంటి వారు ఎప్పటికీ కూడా సజీవులే అని ప్రభువు చెప్పాడు కదా. నిద్రిస్తున్నాడు లాజరు, అతన్ని నేను లేపుతాను అని చెప్పినట్లుగా మరి దేవుడు ఒక దినం నెరవేర్చబడ్డం వరకు మనం ఈ లోకంలో ఉంటాము. ఆ తర్వాత తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా దేవుణ్ణి పిలుస్తాడు, దేవుడు పిలుస్తాడు. ఆయన చెప్తాడు, నరులారా తిరిగి రండి అని చెప్తాడు. అప్పుడు మనమైతే ధైర్యంగా వెళ్ళగలుగుతాం. క్రైస్తవులకు ఉన్నటువంటి నిరీక్షణ అదే, మనం ఎప్పుడు కూడా భయపడం. అలాంటి గొప్ప నిరీక్షణ జీవితం మనం కలిగి ఉండి ఈ లోకంలో ఇప్పుడు ప్రస్తుతం మనం ఏ సమస్యలతో బాధపడుతున్నా, కృంగిపోతున్నా, అప్పులున్నాయి, చాలా అప్పులున్నాయి, నేను తీర్చలేను, ఇంకా నేను చచ్చిపోతాను అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి చిన్న చిన్న విషయాలకు మనము కృంగిపోయి మరి మన ప్రాణాలు తీసుకునేంతగా అలాంటి స్థితికి ఎవరు కూడా వెళ్ళకూడదు. అలాంటి పరిస్థితులు ఎవరికి కూడా రాకూడదు. మనం ధైర్యంగా ఎదుర్కొంటాము, ధైర్యంగా ప్రతి సమస్యను ఎదుర్కొంటాము అన్న విశ్వాసంతోనే మనం ముందుకు సాగాలి. దేవుడు మార్గం చూపిస్తాడు. ఆ మార్గం కొరకు మనం ప్రార్థించాలి. దేవుడు మనకు మార్గం చూపించి మన పరిస్థితులన్నీ కూడా మార్చగలుగుతాడు. ఎవరు కూడా క్రైస్తవులుగా విశ్వాసులైనటువంటి వారు అప్పులు చేసి బాధపడడం అనేది దేవుని యొక్క చిత్తము కాదు, దేవునికి ఇష్టం కూడా కాదు. మనం ఎప్పుడు కూడా ధైర్యం అప్పు ఇచ్చేవాళ్ళుగా ఉండాలి కానీ అప్పు తీసుకునే వాళ్ళుగా ఉండకూడదని దేవుని యొక్క కోరిక. ప్రతి పరిస్థితిలో కూడా, ఏ పరిస్థితిలో ఆయన ఎప్పుడు కూడా మనల్ని తలగానే ఉంచుతాడు కానీ తోకగా ఉంచడు. ఇలాంటి వాగ్దానాలు మనం ఎన్నో చదువుతూ ఉంటాం కదా. అయితే అన్నీ చదివినప్పుడు కూడా ఆ వాగ్దానాలను బట్టి మనం నిరీక్షణ కలిగి ఉండాలి. ఆ వాగ్దానాలను బట్టి విశ్వసించి విశ్వసించి దేవుని యొక్క సహాయం కొరకు మనం ఎదురు చూ చూడాలి. నిత్యము ఆయన పైన ఆధారపడి జీవించగలగాలి. మరి మనం ఎప్పుడు కూడా మనకు ఏ సమస్యలున్నా కూడా కృంగిపోవద్దు, తొందరపడొద్దు. దేవుని యందు నిరీక్షణ ఉంచుదాం. ఆయన నీకు నాకు రక్షణకర్త అయినటువంటి దేవుడు. ఆయన ఎన్నడూ నిన్ను విడువడు, ఎడబాయడు. కనుక ఆయన పైననే నిరీక్షణ ఉంచుకుందాం, ఆయనను స్తుతిద్దాం. ఎల్ల ఎల్లవేళలా ప్రతి పరిస్థితిలో కూడా ఆయనను స్తుతించే కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. అలాంటి హృదయం మనకు దేవుడు ఇచ్చునుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందామా? పరిశుద్ధమైన దేవ, సర్వోన్నతుడా, నీకు వందనములు, నీకు స్తోత్రములు నాయన. మా ప్రభా, అనేక మార్లు మేము కృంగిపోతూ ఉంటాము తండ్రి. ఇదిగో ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించండి. ఈ ఉదయకాలంలో మేము ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలు అంగీకరించమని ప్రార్థిస్తున్నాం నాయన. ప్రభా, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా తండ్రి దేవా, మరి మాలో కృంగుదల లేకుండా చేయమని వేడుకొంచున్నాము. ఎన్నో మార్లు నాయన చిన్న విషయాలకు కూడా కృంగిపోతూ ఉంటాము. చాలా మందిలో తండ్రి ఇలాంటి కృంగుదల చూస్తూ ఉన్నాం ప్రభా. అలాంటి మానసిక స్థితి నుంచి మమ్మల్ని మాకు యేసునామములో విడుదల దయచేయండి. ఎందుకంటే ఇవన్నీ కూడా అపవాది నుంచి వచ్చే కృంగుదలలే. మా తండ్రి దేవా, నీ పైన మేము నిరీక్షణ ఉంచుతున్నాము, నీ పైన నమ్మకం ఉంచుతున్నాము. నీ నీ యొక్క నీ అందు విశ్వాసం ఉంచి నీ యొక్క వాగ్దానములు తప్పకుండా మీరు మాకు జీవితంలో జరిగిస్తారు. తప్పకుండా మీరు వాగ్దానం నెరవేర్చుటకు సమర్థుడైన దేవుడని మేము విశ్వాసంతో ఎదురు చూస్తూ ప్రభా, మేము ఎప్పుడు కూడా కృంగుదలకు పోకుండా మమ్మల్ని కాపాడండి, లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం నాయన. మాలో ఉన్నటువంటి ప్రతి అలాంటి వ్యతిరేక పరిస్థితులన్నింటినీ యేసునామములో తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. సంపూర్ణమైన విడుదల మాకందరికీ దయచేయండి దేవా. ప్రభా, ఈ ఉదయకాలం నా తండ్రి మాలో ఉన్నటువంటి ప్రతి కృంగుదలను తొలగించండి. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఎవరికైనా ఇలాంటి కృంగుదల ఉన్నట్లయితే ప్రభా, ఏ పరిస్థితుల్లోనైనా, అప్పుల బాధలైనా, ఆర్థిక ఇబ్బందులైనా, అనారోగ్యమైన, ఇంకే పరిస్థితి అయినా ప్రభా, యేసు నామంలో ఆ కృంగుదల నుంచి విడుదల దయచేయండి. మరి ఉద్యోగ పరిస్థితులలో ఎలాంటి ఒత్తిడులు ఎదుర్కొంటున్నారో, ఎలాంటి నిందలు ఎదుర్కొంటున్నారో, ఎలాంటి అవమానాలు ఎదుర్కొంటున్నారో, వాటన్నిటిని బట్టి కృంగి ఉన్నారేమో, యేసు నామంలో విడుదల కలుగునుగాక. దేవా ప్రభా, వివాహం కాలేదని, ఇంకా కుదరలేదని కృంగుదలలో ఉన్న ప్రతి ఒక్కరిని యేసు నామంలో లేవనెత్తండి, విడుదల దయచేయండి. మా ప్రభానైనా సంపూర్ణమైనటువంటి సంతోషంను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి దేవా, మీరు ప్రతిదీ కూడా సమయానికి తగిన కాలంలో తగిన సమయంలో సాటి అయిన సహాయంను ప్రతి ఒక్కరికి అనుగ్రహిస్తారు. అప్పులలో ఉన్నటువంటి వారిని లేవనెత్తుతారు. సహాయం మీరు అనుగ్రహిస్తారు, దారి చూపిస్తారు. దేవా, బిజినెస్లో లాస్ వచ్చిందని ఎంతోమంది కృంగిపోయి తండ్రి అవమానానికి గురైనట్లుగా భావించి తండ్రి కృంగుదలకు గురైనటువంటి ప్రతి ఒక్కరిని లేవనెత్తండి ప్రభా. డిప్రెషన్లోకి వెళ్లకుండా వాళ్ళని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. సంపూర్ణంగా వాళ్ళని లేవనెత్తండి కంప్లీట్గా ప్రభా. మరి తిరిగి పునరు పునరుద్ధరించబడి వారు ముందుకు సాగునట్లుగా వారి ఎదుట అనేకమైన మార్గములు యేసునామములో తెరవబడును గాక ప్రభా. వారు సంపూర్ణంగా కోలుకొందరుగాక. ఎవ్వరు కూడా కృంగుదలకు వెళ్లకుండా మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. దేవా ప్రభా, ఇదే కాలంలో మేము తిరిగి మా దిన ఈ దిన ప్రయాణంలో ఈ దినంలో మేము చేయవలసిన ప్రతి పనిలో మీరు తోడుగా ఉండండి. మా ఉద్యోగ జీవితంలో మాకు కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి, మాకు స్కిల్స్ అనుగ్రహించండి ప్రభా. మా పని అంతట్లో మేము ఎప్పుడు కూడా ఉన్నతమైన రీతిగా మా పనులు ఉండునట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాము. మా ప్రయాణాలలో క్షేమమును భద్రతను అనుగ్రహించండి. మేము ఎప్పుడు కూడా నాయన చక్కని పనితీరును కలిగి ప్రభా నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. విద్యార్థులను దీవించండి. ప్రతి ఒక్కరూ నీ బిడ్డలుగా విశ్వాసులుగా చక్కటి జీవితం కలిగి మంచిగా చదువుకోవడానికి మంచి తెలివి జ్ఞానమును జ్ఞాపశక్తులను అనుగ్రహించండి. దేవా ప్రభా, ఎలాంటి దుష్ట శక్తులలో జోలికి పోకుండా ప్రభా, ఏ అపవాది శక్తులకు లొంగిపోకుండా మీరు వారిని కాపాడమని ప్రార్థిస్తున్నాం. నీ పరిశుద్ధ దూతల కంచెను వారికి ఉంచండి. నీ పరిశుద్ధాత్మను వారిపైన కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఉన్నత స్థితికి వారిని తీసుకురమ్మని వేడుకొంచున్నాం. ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి. మా తండ్రి దేవా, ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు దయచేయండి. ఎవరు కూడా మరి నిరుత్సాహపడకుండా వారి ప్రయత్నాలు చేయడానికి సహాయం చేయండి. మీరు దారి చూపిస్తారని విశ్వాసంతో ముందుకు సాగడానికి కృప చూపించమని వేడుకొంచున్నాం. అప్పుల బాధల నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి ప్రతి ఒక్కరిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వివాహ ప్రయత్నం చేస్తున్న వారికి తప్పక సఫలత అనుగ్రహించండి. దేవా ప్రభా, సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను దీవించండి, దర్శించండి. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానంను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు తండ్రి. ఏ లోపం ఉన్నా కూడా సవరించగలిగిన శక్తిమంతులు మీరు మా తండ్రి. కృప చూపించండి. దేవా, కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి. ఎవరు కూడా ప్రభా మానసిక ఇబ్బందులు, ఒత్తిడులు లేకుండా తండ్రి, మనస్పర్ధలు లేకుండా సంతోషకరమైన జీవితం జీవించినట్లుగా కృప చూపించండి తండ్రి. ప్రతి ఒక్కరము కూడా నీ సన్నిధిని అనుభవించేవారుగా ఉండడానికి సహాయం చేయండి తండ్రి. మా ప్రభానైనా నీ యొక్క కృప మా పైన మెండుగా కుమ్మరించండి మా తండ్రి. ఎంతో గొప్ప అద్భుతమైనటువంటి రీతిగా ధన్యతను మాకు ఇచ్చారు. ఏంటంటే నీ సన్నిధికి మేము ఏ క్షేమంగా రాగలుగుతున్నాము, ధైర్యంగా రాగలుగుతున్నాము. నీ కృపాసింహాసనం వద్దకు మేము ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా తప్పకుండా రాగలుగుతున్నాం. అందుని బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు మా తండ్రి దేవా. మరి మా జీవితాలలో మాకున్నటువంటి ప్రతి అడ్డంకిని తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా, మేము ఏ స్థితిలో ఉన్నా ఎప్పుడైనా సరే ఎల్లప్పుడూ కూడా నీతో సంబంధం కలిగి, నీతో అనుబంధం కలిగి, నీతో మాట్లాడుతూ మా జీవితాలలో నిన్ను కలిగి ఎల్లప్పుడూ నీ సన్నిధిని అనుభవించేవారుగా ఉండడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి మాలో ఉన్నటువంటి ప్రతి బలహీనత తొలగించండి. అనారోగ్యం నుంచి యేసునామములో విడుదల కలుగును గాక. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంతో ఉంటూ ప్రభా నీ ప్రా నీ యొక్క పరిచర్యలో ఉండడానికి, మరి ప్రార్థనలు చేయడానికి, విజ్ఞాపన ప్రార్థన చేయడానికి మీరు కృప చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఎంతమంది అయితే అనారోగ్యంతో ఉన్నారో వారిని స్వస్థపరచమని వేడుకొంచున్నాము. మా ప్రభానైనా ఎవరు కూడా తండ్రి కృంగుదలకు గురి కాకుండా కాపాడండి. మంచి ట్రీట్మెంట్ అనుగ్రహించండి. త్వరగా కోలుకోవడానికి సహాయం చేయండి. ఈ దినము సర్జరీలు గుండా వెళ్తున్న ప్రతి ఒక్కరిని లేవనెత్తండి ప్రభా. వారికి సంపూర్ణమైన ఆరోగ్యం దయచేసి త్వరగా కోలుకునేలాగా సహాయం చేయండి. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళని లేవనెత్తండి. ఐసీలో ఉన్న వాళ్ళని బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఆ కుటుంబ సభ్యులకు ఉన్నటువంటి ఆందోళనను తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, మరి నీవు ఎంతగానో ప్రేమిస్తున్నావు ప్రభా, ప్రతి ఒక్కరిని ప్రేమిస్తున్నావు. ఎవరు భయంకరంగా బాధపడడం నీకు ఇష్టం లేదు మా తండ్రి. ఈ లోకంలో నీవు ఉన్నప్పుడు అనేక వ్యాధులను స్వస్థపరిచిన దేవా, ఇప్పుడు కూడా నాయన ప్రభా, ఎవ్వరు ఎలాంటి వ్యాధిలో ఉన్నా కూడా యేసు నామంలో స్వస్థత కలుగును గాక. పనిచేయని కిడ్నీలు పనిచేయను గాక. గుండె కండరాలు బలపడును గాక. మా తండ్రి దేవా, మరి లంగ్స్ చక్కగా పనిచేయను గాక. మా ప్రభా, బ్రెయిన్లో ఏ సమస్యలు లేకుండా కాపాడము తండ్రి. మా తండ్రి, తలనొప్పులు, మైగ్రేన్ తలనొప్పులు, సయాటికా తలనొ సయాటికా నొప్పులు, మరి స్పాండిలైటిస్ వల్ల వచ్చే తలనొప్పులు, మా ప్రభా నైనా నరాల బలహీనతలు అన్నీ కూడా నాయన తొలగించమని ప్రార్థిస్తున్నాం. కీళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు ప్రభానైనా మరి అనేకమైన సమస్యలు తండ్రి, మరి ఏ సమస్య కూడా లేకుండా చేయమని వేడుకొంచున్నాం నాయన. మా ప్రభా తండ్రి, మీరు ఎంతో శక్తివంతులైనటువంటి దేవుడు నాయన, స్వస్థపరిచే దేవుడు. ప్రతి ఒక్కరిని స్వస్థపరిచి లేవనెత్తి ప్రతి కుటుంబంలో కూడా సంతోషం అనుగ్రహించండి. గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి. వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని, ఆరోగ్యకరమైన శిశువును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం మా తండ్రి దేవ. మా మా యొక్క జీవితాలలో మాకేమేమి కొదువలుగా ఉన్నాయో అవన్నీ కూడా మరి తప్పకుండా మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. సంతోషమును సమాధానమును ప్రతి ఒక్కరిని దయ ప్రతి ఒక్కరికి దయచేయండి. కష్టములలో ఉన్న వాళ్ళను, శ్రమలు అనుభవిస్తున్నటువంటి వాళ్ళను, దుఃఖంలో ఉన్నటువంటి వాళ్ళను, మరణిస్తున్నటువంటి వాళ్ళను ప్రతి ఒక్కరిని మీరు కాపాడమని లేవనెత్తండి. వృద్ధులను, చిన్నారులను, మీరు జ్ఞాపకం చేసుకొని వారికి కావాల్సిన సహాయం అనుగ్రహించండి తండ్రి. అనాథలుగా ఎవరూ ఉండకుండా తండ్రి ప్రతి ఒక్కరికి సహాయం చేయండి తండ్రి. ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను మీరు దీవించి వారికి సహాయం అనుగ్రహించండి. దేవా ప్రభా, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. మరి యుద్ధ వాతావరణం ఎక్కడ కూడా లేకుండా చేయమని వేడుకొంచున్నాం నాయన. ఇజ్రాయెల్ దేశంను జ్ఞాపకం చేసుకునండి. యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించమని వేడుకొంచున్నాము. ఎంతమంది నైనా భయంకరమైన వ్యసనాలలో చిక్కుకొని పోయి తండ్రి బయటికి రాలేక ఉన్నారో వారికందరికీ యేసు నామములో విడుదల కలుగును గాక. మా ప్రభా, రక్షణ లేని ప్రతి ఒక్కరూ వారి హృదయాలలో ఉన్నటువంటి ఆ కాఠిన్యమును తొలగించండి ప్రభానైనా. మరి నీ యొక్క సిలువ విలువను అర్థం చేసుకొని గ్రహించి నిన్ను తెలుసుకొని నిన్ను అంగీకరించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఏ ఒక్కరూ నశించిపోవడం నీకు ఇష్టం లేదు. ఎంతోమంది కుటుంబ సభ్యులు తమ పిల్లల కొరకు, తమ బంధువుల కొరకు, స్నేహితుల కొరకు ప్రార్థిస్తున్నారు నాయన. ప్రభా, మీరు తప్పకుండా ప్రతి ఒక్కరికి రక్షణ దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నీకే వందనములు. మరి ప్రభా, ఈ రా ఈ ఉదయకాలం అంతా కూడా మీరు మాకు తోడై ఉండమని, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని దీవించి వారికి ఉన్న సమస్యలన్నీ తొలగించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా కూడా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి మీకు వందనం చెల్లించుకుంటున్నాము. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని వేడుకుంటున్నాం నాయన. వారి వారిపైన నీ ముఖ కాంతిని ప్రకాశింపజేయండి. నీ సన్నిధి కాంతిని ఉదయింపజేసి వారిపైన నీ ఆశీర్వాదములను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. ఎలాంటి సమస్యలున్నా సమస్యలన్నీ తొలగించి సంపూర్ణమైన సంతోషము, ఆనందము వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.